నేను చెప్పనా? అందరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎవరు భగవంతుడు అనేది మనకి నిర్వచనం ఇచ్చిన వ్యక్తి ఎవరో తెలుసా? పరాశర మహర్షి విష్ణు పురాణంలో భగవంతుడి యొక్క నిర్వచనం ఇస్తారు. ఇది అందరూ నోట్ డౌన్ చేసుకొని పెట్టుకోండి మీ దగ్గర. ఎవరైనా భగవంతుడు అంటే ఏమిటి, లేదా ఎవరైనా వ్యక్తిని ఈయన భగవానుడు అని అంటే మీరు ఈ ఆరు ఉన్నాయా లక్షణాలు చూడాలి. ఈ ఆరు లేకపోయిందనుకోండి వాడు భగవంతుడు కాదు. ఓకే, ఎవరికి తెలుసు భగవంతుడికి ఉండే ఆరు ఐశ్వర్యములు? ఎవరు చెప్తారు?
నిర్గుణుడు, నిరాకారుడు, నిశ్చలుడు.
కాదు, పరాశర మహర్షి ఇచ్చిన డెఫినేషన్ ఏంటో నేను చెప్తాను, జాగ్రత్తగా నోట్ డౌన్ చేసుకోండి. షడ్ ఐశ్వర్య పరిపూర్ణుణ్ణి భగవంతుడు అంటారు. ఏంటి? షడ్ ఐశ్వర్య పరిపూర్ణుణ్ణి భగవంతుడు అంటారు. అందులో మొట్టమొదటి ఐశ్వర్యం ఏంటో తెలుసా? అందరికంటే శక్తివంతుణ్ణి. కార్టూన్లో వచ్చే శక్తిమాన్ కాదండి, నిజంగా శక్తి ఉండాలి ఆ వ్యక్తికి. ఎవరైనా ఈయన భగవంతుడు అని అన్నారనుకోండి, ఏమనాలో తెలుసా? ఈ స్పీకర్ని ఏడు రోజులు ఏడు రాత్రులు ఎత్తి నించోమనండి. స్పీకర్ని ఏంటి ప్రభుజీ, ఒక బుక్కును కూడా ఎత్తలేం మనము. కానీ కృష్ణుడు ఏం చేశాడు? ఏడు రాత్రులు ఏడు ప పగళ్ళు ఏం చేశాడు? గోవర్ధనగిరిని ఎత్తాడు. చిటికని వేలుతో ఎత్తాడు, ఎడమ చేతి చిటికని వేలుతో ఎత్తి నించున్నాడు. ఎవరైనా బాడీ లిఫ్టింగ్ చేసేవాడు రెండు వందల కేజీలు, మూడు వందల కేజీలు, ఐదు వందల కేజీలు లేపగలుగుతాడని గోవర్ధనాన్ని ఎత్తి పట్టుకోగలుగుతాడా? ఏ మనిషి అయినా గోవర్ధనాన్ని ఎత్తి పట్టుకోగలుగుతాడా చెప్పండి? కేవలం భగవంతుడికి మాత్రమే సాధ్యం అది. కాబట్టి ఫస్ట్దేంటి? మొత్తం శక్తి ఎవరి దగ్గరైతే ఉన్నదో అది ఫస్ట్ క్వాలిఫికేషన్. రెండవ క్వాలిఫికేషన్ ఏంటో తెలుసా? అన్ని రకాల ఐశ్వర్యము ఎవరి దగ్గరైతే ఉన్నదో. ఇప్పుడు చూడండి, మనం ఏమంటాం? ప్రభుజీ ఈయన లక్షాధికారి, కోటీశ్వరుడు, లఖ్పతి, కరోడ్పతి అని అంటాం. కానీ భగవంతుడు లక్ష్మీపతి. అన్ని ఐశ్వర్యమును ఆయన పాదాల దగ్గర ఆశ్రయించి ఆయనకి సేవ చేస్తూ ఉన్నాయన్నమాట. భగవంతుడి కంటే ఐశ్వర్యం కలిగిన వాడు ఉంటారండి? లక్ష్మీదేవి చేతిలోంచి చూసారా ఎప్పుడైనా? ఎప్పుడైనా ఆగటం చూసారా మీరు? ధనలక్ష్మి అమ్మవారి చేతిలోంచి డబ్బులు వస్తూనే ఉంటాయి. మనకు కూడా కొద్దిగా మా ఇంట్లో కూడా ఇవ్వండి అమ్మా అనే కదా అందరి ప్రయత్నం కూడా.
మనకి కాంచీపురంలో వరదరాజస్వామి వారి గుళ్ళో పెరుందేవి తాయారని ఉంటారు. ఆవిడ దగ్గరికి వేదాంత దేశికులు వచ్చి ప్రార్థన చేస్తారు, అమ్మ ఈ బ్రాహ్మణుడికి డబ్బులు కావాలి అనగానే ఆవిడ నాణాలు, బంగారు నాణాలు వర్షిస్తుందన్నమాట. ఆ లీల మీరు పెరుందేవి తాయారు గుళ్ళో చూస్తారనమాట. కాబట్టి ఎప్పుడు నిరంతరము లక్ష్మి ఐశ్వర్యము అని అంటే లక్ష్మీదేవి స్వరూపమే కదా. ఆవిడ ఎవరి దగ్గర ఉంది? నారాయణుడి యొక్క సేవ చేస్తూ ఉన్నది. సెకండ్ ఏంటి క్వాలిఫికేషన్? మొత్తం ఐశ్వర్యం ఎవరి దగ్గరైతే ఉంటుందో ఆయన. మూడవది ఏంటి తెలుసా? అందరికంటే ఎవరైతే అందంగా ఉంటారో, ఈ ప్రపంచంలో అందరికంటే అందంగా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే మిస్ యూనివర్స్, మిస్టర్ యూనివర్స్ అంటారు కదండి, వాళ్ళు స్వర్గంలో ఉండే అప్సరసల ముందు బొద్దింకల్లా ఉంటారట. ఎలా ఉంటారట? అప్సరసలు కానీ స్వర్గవాసులు కానీ వీళ్ళని చూస్తే చిచి చిచి, బల్లిని చూస్తే ఎలా ఎగురుతారు చూడండి, అలా వీళ్ళని చూస్తే ఎగురుతారట. ఎవరిని? మన మిస్ యూనివర్స్ని, మిస్ వరల్డ్ని చూస్తే. వైకుంఠంలో ఉండే పార్షదులు ఈ స్వర్గంలో ఉండే వ్యక్తులను చూస్తే వీళ్ళు బల్లులుగా, వీళ్ళు వీళ్ళు బొద్దింకలుగా కనిపిస్తారట. వైకుంఠంలో అంత అందం ఉంటుందట. ఆ వైకుంఠవాసులు కూడా ఎవరినైతే చూసి నిరంతరము కూడా మా అందం అందమా, ఈయనే అందరికంటే అందాల రాశి నిధి అని ఎవరినైతే కీర్తిస్తున్నారో ఆ భగవంతుడి అందరికంటే అందము. మన్మధుడు తెలుసా మీకు? కామదేవుడు అని అంటారు. అందరికంటే మోస్ట్ హ్యాండ్సమ్ మ్యాన్ అనమాట. ఆయన కూడా కృష్ణుడు యొక్క అందాన్ని చూసి కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. అందుకే మన ఆబిడ్స్లో ఉండే కృష్ణుడి పేరేంటి? మదన మోహనుడు. మదనుణ్ణి కూడా మోహించే వ్యక్తి అనమాట ఆయన. ఫస్ట్దేంటి? అందరికంటే శక్తి ఉన్నవాడు, అందరికంటే ఐశ్వర్యం ఉన్నవాడు, అందరికంటే అందం ఉన్నవాడు, అందరికంటే జ్ఞానం ఉన్నవాడు. నాలుగవది, అందరికంటే జ్ఞానం ఎవరి దగ్గర ఉందండి? జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే కృష్ణం వందే జగద్గురుం అని అంటారు. ఎవరైనా మీరు ఇంటి మీరు మీ ఇంటి బయట ఇద్దరు రెండు పార్టీలు కొట్లాట జరగబోతుంది, అందరు కలర్ పట్టుకొని నించున్నారు, మీరు కొద్దిగా భగవద్గీత ప్రవచనం ఇవ్వండి అంటే మీరు వెళ్తారా? ఏంటి ప్రభుజీ మీరు ఇలాంటివి చెప్తుంటారు, బాలేదో కొట్టుకుంటుంటే మమ్మల్ని ఎందుకు పంపించి భగవద్గీత చెప్పమంటున్నారు మీరు? కానీ కృష్ణుడు ఏం చేశాడు? ఇద్దరు పార్టీలు యుద్ధం చేసుకొని శంఖాలు పూరించేశాక ఈయన ప్రారంభం చేశాడు. శ్రీ భగవానువాచ ఏడు వందల శ్లోకాలు చెప్పాడు. ఎలాంటి ఏడు వందల శ్లోకాలు అని అంటే ఈ ఐదు వేల సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఎవరు ఆ జ్ఞానాన్ని ఆచరించినా సరే తరిస్తూ ఉన్నారనమాట. మనకి ఈ భౌతిక విద్య ఎలాంటిదో తెలుసా? మీరందరూ ఇంకా చిన్నపిల్లలు, మీరు కొద్దిగా పెద్దగా అయ్యాక తెలుస్తుంది. మాకైతే ఎంత అనవసరం చదువు అనిపించేది అనమాట. ఒకసారి ఏంటో తెలుసా అండి, ఒక సైంటిస్ట్ ఇలా ప్రపోజ్ చేశాడు అని నేర్పిస్తారు, అదంతా బట్టి కొట్టి రాసి ఎగ్జామ్లలో పాస్ అయ్యాక నెక్స్ట్ సెమిస్టర్లో అంటాడు వీడి తర్వాత ఇంకోటి వచ్చాడు, ఇది రాంగ్ ఇది కరెక్ట్ అని చెప్పాడు. నేనన్నా ఒరే వీడు రాంగ్ అని ముందే తెలిసాక ఎందుకు చదివించారు? దాని తర్వాత ఇంకోటి అంటాడు, ఒకడంటాడు ఒకటే పార్టికల్ దీన్ని డివైడ్ చేయలేమంటాడు, ఇంకోటి రెండు చేయగలగా, ఇంకోటి మూడు చేయగలగా అంటాడు, ఇప్పుడు నాలుగు చేయొచ్చు అంటాడు. ఒకడు అటామిక్ స్ట్రక్చర్ను ఒక విధంగా మారుస్తే ఇంకోటి ఇంకో విధంగా మారుస్తాడు. ఎప్పుడు కూడా ఈ భౌతిక జ్ఞానం అనేది ఎవల్యూషన్ అవుతూ ఉంటుంది, ముందుకెళ్తూ ఉంటుంది, వెనకాల ఉన్న థీరీస్ అన్నీ కూడా పోతూ ఉంటాయి. కానీ ఆధ్యాత్మికమైన విద్య భగవంతుడు ఏడు వందల శ్లోకాలలో ఎప్పుడైనా మధ్యలో మార్చి ఒక ఐదు శ్లోకాలు ఎక్కువ పెంచారండి, ఓ రెండు మూడు శ్లోకాలు తగ్గించేశారండి అని విన్నారా మీరు? అందరికంటే ఎక్కువ జ్ఞానం కలిగిన వారు. ఎంత జ్ఞానము! వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః. వేదములన్నీ కూడా భగవంతుడు వ్యాసదేవుడి యొక్క రూపంలో వచ్చి అందించారు. అంతకంటే జ్ఞానం ఎవరి దగ్గర ఉందండి? మొత్తం జ్ఞానానికి నిధి. ఫస్ట్ క్వాలిఫికేషన్ ఏంటి? అందరికంటే శక్తివంతుడు. రెండవ క్వాలిఫికేషన్ ఏంటి? అందరికంటే ఐశ్వర్యవంతుడు. మూడవ క్వాలిఫికేషన్ ఏంటి? అందరికంటే అందవాడు. నాలుగవ క్వాలిఫికేషన్ ఏంటి? అందరికంటే జ్ఞానం కలిగిన వాడు. ఐదవ క్వాలిఫికేషన్ ఏంటో తెలుసా? అందరికంటే గొప్పవాడు, అందరికంటే ఫేమస్. ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి సెలబ్రిటీ అని అంటారు. ఎన్ని రోజులు ఉంటాడు ఆ సెలబ్రిటీ? కొన్ని రోజులు ఉంటాడు. ఆ సెలబ్రిటీని తీసేసి ఇంకో సెలబ్రిటీ వచ్చేస్తాడు. అవునా కాదా? ఈరోజు ఏమంటారు బ్రాండ్కి? అంబాసిడర్. ఈరోజు ఒక అంబాసిడర్ ఉంటాడు, వాడు ప్రమోషన్ చేస్తాడు, దాని తర్వాత వీడు ఫేమస్ కాదంగానే వాళ్ళు తీసేసి ఇంకో బ్రాండ్ అంబాసిడర్ని చేసుకుంటారు. కానీ ఎప్పుడైనా మీరు చూసారా, కృతయుగం నుంచి ఇప్పటి వరకు అదే దశావతారాలను మనం స్తోత్రం చేస్తూ ఉన్నాం. ఎప్పుడైనా కృష్ణుడికి కొద్దిగా పాపులారిటీ తక్కువైంది అని విన్నారా? కృష్ణుడికి పాపులారిటీ పెరుగుతూ ఉంది. ప్రపంచ దేశాల్లో ఉన్న వాళ్ళందరూ కృష్ణ భక్తులు అయిపోతూ ఉన్నారు. ఎక్కడా పాపులారిటీ తగ్గట్లేదు. వేదాలు కూడా భగవంతుడి గురించి ఏమంటారు తెలుసా అండి? ఉత్తమ శ్లోక వార్తయ అని అంటారు. అన్నిటికంటే బెస్ట్ వర్డ్స్తో భగవంతుడిని కీర్తించాలన్నా సరే కీర్తించలేకపోయాట. వేదాలు అన్నీ కూడా ప్రయత్నం చేసి భగవంతుడి గురించి చెప్పడానికి చిట్ట చివరికి చెప్పారు, మేము వర్ణించలేము, మాకు సాధ్యం కాదు అని చేతులు ఎత్తేసాయి వేదాలన్నీ కూడా. ఋషులందరూ చేతులు ఎత్తేసారు, గ్రంథాలన్నీ చేతులు ఎత్తేసాయి, సాధువులందరూ చేతులు ఎత్తేసారు. అంత ఘన కీర్తి కలిగిన వాడు భగవంతుడు. ఆదిశేషుడికి కోట్ల ఫనులుంటాయి. అటువంటి ఆదిశేషుడు సృష్టి ఆరంభం నుంచి భగవంతుడి యొక్క గుణగణాలు చెప్తున్నాడట, ఇంకా అయిపోలేదట, ఇంకా ఎప్పటికీ అయిపోవట. మనం ఎవరి గురించైనా అయ్యా ఒకసారి మొన్న మేమేమన్నాను తెలుసా అండి, మదర్స్ డే వచ్చింది కదా, మేము ఒక ప్రదేశంలో ఉన్నాం, అరే మీ అమ్మ గురించి రాయరా మంచి మాటలు అని అంటే, ప్రభుజీ అరే మీ అమ్మ గురించి రాయమంటున్నాను రా నేను, కూర్చో ఇక్కడ నేర్పిస్తాను అని అందరి పిల్లల్ని కూర్చోబెట్టాను అనమాట. మీ అమ్మగారు మీకు ఏమేమి మంచి విషయాలు చేశాయి అనగానే, my mother cooks good food, my mother does my homeworks, my mother does not scold me, my mother makes me watch T V అని అన్నీ చెప్పారు. అంతా బాగానే ఉంది. ఒకళ్ళని అడిగాను, ఎవరు మాట్లాడతారు మీ అమ్మగారి గురించి అనగానే ఒకడు వచ్చాడు. వచ్చి ఇవన్నీ చదివి లాస్ట్కి I love my father అన్నాడు వాడు. నేనన్నా, ఒరే ఈరోజు మదర్స్ డే రా, I love my father అంటే నాకు ఫాదరే ఇష్టము అని అన్నాడు వాడు. సరే అయ్యా నువ్వు వెళ్ళి కూర్చో. మనం ఎవరి గురించైనా మంచి చెప్పాలి అని అంటే మాట్లాడుతూనే ఉంటామా అండి? మంచి కాదు కానీ కొద్దిగా వాడు ఏమేం కథలు చేశాడో చెప్పమంటే చెప్తాం ప్రభుజీ, ఆపకుండా చెప్తాం, మీరు ఆపమని అంతవరకు చెప్తాం. కానీ మంచి చెప్పాలంటే అవ్వదు కదా మనకి. మనం సెల్ఫ్ డబ్బా మనం కొట్టుకోమంటే చాలా చెప్పుకోగలుగుతాం, కానీ పక్కన వాడి మంచి చెప్పాలి అని అంటే కష్టం మనకి. కానీ ఆదిశేషుడు భగవంతుడి యొక్క గుణగణాలని సృష్టి ఆరంభం నుంచి చెప్తూనే ఉన్నారట, చెప్తూనే ఉన్నారట, చెప్తూనే ఉన్నారట, చెప్తూనే ఉన్నారట, చెప్తూనే ఉన్నారట, ఇంకా అవ్వలేదట. అంత ఘన కీర్తి కలిగిన వారు భగవంతుడు. ఎన్ని లక్షణాలు అయిపోయాయి? ఐదు లక్షణాలు అయిపోయాయి. ఆరవ లక్షణం ఏంటో తెలుసా అండి? ఈ ఐదు లక్షణాలు పరిపూర్ణంగా ఉన్న అందరికంటే వైరాగ్యం కలిగిన వ్యక్తి భగవంతుడు. ఎలానో తెలుసా? ఇన్ని ఐశ్వర్యములు కలిగి, ఇంత శక్తి కలిగి, ఇంత అందం కలిగి, ఇంత జ్ఞానం కలిగి, ఇంత వైభవం కలిగిన వ్యక్తి కూడా అర్జునుడి యొక్క రథసారథిగా తన ముందు కూర్చొని నడిపాడు రథాన్ని. మేము ఒకసారి మా తమ్ముడు మమ్మల్ని ఒక ప్రోగ్రామ్కి తీసుకెళ్తున్నాడు అనమాట. అయితే వాడు కూర్చున్నాడు. మేము అలవాట్లోగా వెనకాల డోర్ తీసి కూర్చుంటే, ఏయ్ నన్ను డ్రైవర్ అనుకుంటారు అందరు, ముందుకురా అని అన్నాడు అనమాట. అయితే సరే అని నేను ముందుకెళ్ళి కూర్చున్నా. ఏమన్నాడు వాడు? నువ్వు వెనకాల కూర్చుంటే నన్ను అందరు డ్రైవర్ అనుకుంటారు కాబట్టి నువ్వు ముందుకు వచ్చి కూర్చో.
మనకి ఈ ప్రపంచంలో అసలు ఎవడండి రోడ్డునే ఎవరు చూస్తాడు, ఎవరు డ్రైవర్ అనుకుంటాడు, అయినా సరే we are so conscious about it. కానీ భగవంతుడు ప్రపంచం మొత్తం కూడా నన్ను అర్జును యొక్క రథ సారథ్యం చేశారని గుర్తు పెట్టుకుంటారు అని తెలిసిన మహాభారత భాగవతానికి హీరో అయిన భగవంతుడు ఎంట్రీ భాగవతంలో అర్జునుడి యొక్క రథ సారథ్యంతో ప్రారంభమవుతుంది. ఎంత వైరాగ్యం లేని వ్యక్తి కాకపోతే ఆ సేవ ఒప్పుకుంటారు? రథ సారథ్యం అంటే ఏంటో తెలుసా అండి? ఇలా రథంలో బాణాలు వేస్తూ ఓ కృష్ణ లెఫ్ట్ వెళ్ళి రైట్ అని తీసుకో, లేదా ఊబర్లో గూగుల్లో పెట్టి గూగుల్ మ్యాప్స్లో పెట్టి కృష్ణుడు ముందు పెట్టలేదు అర్జునుడు. రైట్కి వెళ్ళాలి అని అంటే రైట్ కాలుతో తన్నాలి ఆయనని కుడి భుజం పైన, లెఫ్ట్ వెళ్ళాలి అంటే ఎడమ కాలుతో లెఫ్ట్ భుజం పైన తన్నాలి. అప్పుడు ఆయనకు తెలుస్తుంది, అయ్యా నేను లెఫ్ట్ వెళ్ళాలా రైట్ వెళ్ళాలా అని. అలాంటి సేవ చేసిన వారు కృష్ణుడు. అన్నీ ఉన్నా సరే అత్యంత వైరాగ్యం కలిగిన వ్యక్తి భగవంతుడు. ఈ ఆరు లక్షణాలు ఎవరి దగ్గరైతే ఉంటాయో, ఈ ఆరు లక్షణాలతో పాటు అన్ని మంచి లక్షణాలు ఎవరి దగ్గరైతే ఉంటాయో, అందుకే రాముడి గురించి కోన్వస్మిన్ సాంప్రదంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోవిదః విద్వాంకః కశ్చమర్దశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో నరోగతః. అయ్యా ఇన్ని మంచి గుణాలు ఎవరి దగ్గర ఉన్నాయి అని అంటే ఆయన రామచంద్రుడు. మనం ఏమంటామండి ఈ ప్రపంచంలో, అన్నీ బాగానే ఉన్నాయి ప్రభుజీ, కానీ కొద్దిగా హైట్ తక్కువ ఉన్నారా? మీరు ఎప్పుడైనా పెళ్లి చూపులు చూసిన మీకు ఎలా తెలుసు అని అడగండి, మేము అన్నీ తెలుసుకుంటాం కాబట్టి ఇక్కడ కూర్చుంటాం అనమాట. ఏం లేదు ప్రభుజీ, అంత బాగానే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ కొద్ది కోపం ఎక్కువ అనిపిస్తుంది ప్రభుజీ. ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఫాల్ట్ ఉంటుంది, ఉండదా ఉంటుందా చెప్పండి? కానీ భగవంతుడు లోపల ఏ ఫాల్ట్ ఉండదు. అన్నీ మంచి గుణాలు ఉంటాయి, అన్ని మంచి లక్షణాలు పరిపూర్ణంగా ఉంటాయి, ఏ చెడు గుణము ఉండదు. అటువంటి వాణ్ణి భగవానుడు అని అంటారు.